అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్నది అరటి చెట్లు. చిన్న ఒక నాకు తెలిసి ఒక 5 గుంటల ప్లేస్లో ఉండొచ్చు అరటి చెట్లు, తర్వాత పపాయ చెట్టు, తర్వాత వచ్చేసి మనకి అలాగే ఒక కరివేపాకు చెట్టు ఉంది. తర్వాత వచ్చేసి మనకి మునగ చెట్టు ఒకటి ఉంది. కరివేపాకు చెట్టు చూడండి ఎంత తాజాగా ఉంది. ఇంకొకటి చిన్న కింద ఆకుకూరలు వేసుకోవడానికి ప్లేస్ ఉంది. అంటే నాకు తెలిసి ఒక 5 గుంటల స్థలంలో అనుకుంటా ఇది. ఒక దానిమ్మ చెట్టు, తర్వాత మునగ చెట్టు, అరటి చెట్లు, తర్వాత పపాయ, కరివేపాకు, ఇంకా తీగజాతి కూరగాయలు. అంటే ప్రతి రైతు పొలంలో ఇలా వేసుకుంటే, నాకు తెలిసి రైతు ఎవరి దగ్గర లాలూచి పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఫస్ట్ రైతు సస్టైన్ అవ్వాలి. రైతు అనేవాడు ఫస్ట్ బ్రతకడానికి నేర్చుకోవాలి. అంటే తనకు కావాల్సిన కూరగాయలు కానీ, తనకు కావాల్సిన పండ్లు పలహారాలు కానీ తనకున్న పొలంలో తనకు తానుగా పండించుకోవాలి. పండించుకున్న తర్వాత అప్పుడు వాణిజ్యపరంగా ఆలోచించాలి. ఇది మనం రైతులందరం మర్చిపోయామండి. రైతులందరం మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు ప్రతి దానికి మనం వేరే వాళ్ళపైన ఆధారపడాల్సి వస్తుంది.